Welcome to SR News. రాను రాను కన్నపేగు బంధం విలువ మంట కలిసిపోతుంది. పిల్లలు తప్పు చేస్తే దండించాలి అన్నా, ఆ తప్పులను సరిచేయాలి అన్నా తల్లిదండ్రులు ఆలోచించుకోవాల్సి వస్తుంది. లేకపోతే మృత్యు ఒడికి చేరుకోవాల్సిందే. కన్న తల్లి అన్న కనికరం లేకుండా తాగిన మత్తులో విచక్షణ కోల్పోయి రోకలితో ఆమె తల మీద కొట్టి చంపాడు ఓ కసాయి కొడుకు. ఇంతకు ఎక్కడ జరిగింది ఈ దారుణ ఘటన చూద్దాం. ఏపీ nandhyala పరిధిలోని వడ్డుగండ్ల గ్రామంలో ఈ దారుణం చోటు చేసుకుంది. కన్న కొడుకే కాల యముడై మతి స్థిమితం లేక కన్న తల్లిని రోకలి కర్రతో చంపిన వైనం చోటు చేసుకుంది. 36 సంవత్సరాల అంగజాలం మహేష్ గత కొంతకాలంగా తాగుడుకు బానిసయ్యాడు. పైగా మతి స్థిమితం లేదు అని గ్రామస్తులు చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో గత రాత్రి మద్యం తాగొచ్చిన మహేష్ తల్లితో గొడవకు దిగాడు. విచక్షణ కోల్పోయి ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితిలో పక్కనే ఉన్న రోకలితో ఆమె తలపై దాడి చేశాడు. తీవ్ర రక్తస్రావమైన తల్లి నాగలక్ష్మమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. విషయం తెలుసుకున్న పాణ్యం సిఐ నల్లప్ప, ఎస్ఐ అశోక్ సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించి మృతురాలి భర్త అంగజాల గోపాల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు మహేష్ ని అదుపులోకి తీసుకున్నారు. మృతురాలికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కూడా ఉన్నారు.